హాయ్ అండి, GBN న్యూస్కి స్వాగతం. ఈరోజు మనం నైట్ డిన్నర్కి రెగ్యులర్గా తినే చపాతీతో పాటు కొంచెం డిఫరెంట్గా ఉండే టమాటో కర్రీని ట్రై చేద్దామా? ఇప్పుడు ఈ టమాటో కర్రీ చేయటానికి రెడ్గా ఉండే టమాటోస్ని తీసుకోవాలి. ఇందుకు గాను మనం మంచిగా పోపు పెడితేనే దానికి టేస్ట్ వస్తుంది. కాబట్టి ఈ నూనెలో జీలకర్ర, ఆవాలు, మీ దగ్గర ఏ ఇంగ్రీడియంట్స్ ఉంటే అవి వేసుకోండి. వేసుకున్న తర్వాత నూనెలో బీన్స్, గ్రీన్ పీస్ అండి, ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకంటే కర్రీ ప్రోటీన్ గాను చిన్నపిల్లలకి ఎంతో ఇష్టంగాను ఉంటుంది. అవి మాత్రం స్కిప్ చేయకండి. ఇంకా నెక్స్ట్ వస్తే ఉల్లిపాయలు, మినప్పప్పు, పసుపు వేసుకొని కొంచెం వాటిని వేయించుకోవాలి. ఇప్పుడు కర్రీ ఈజీగానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై అవుతున్న బీన్స్ని ఆనియన్స్లో పాటు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఎప్పుడైనా ఆయిల్లో వేసుకుంటేనే కొంచెం ఫ్రై అయ్యి ఆ ఫ్లేవర్స్ అనేటివి మనకు అర్థమవుతాయి. అది ఫ్రై అయిన తర్వాత మనము ఇందాక కట్ చేసుకున్న రెడ్ కలర్ టొమాటోస్ని దీంట్లో బాండిలో వేసుకొని కొంచెం ఉడకపెట్టుకోవాలి. మనం ముందుగా వేసుకున్న ఉప్పు, పసుపు దీనికి చాలా ఉపయోగపడుతుంది, త్వరగా మగ్గిపోతుంది. అందుకని ఏ కూరలో అయినా ఉప్పు పసుపు వేసుకుంటే కూరగాయలన్నీ త్వరగా ఉడికిపోతాయి. మనము ఈ టమాటో కర్రీలో ఇప్పుడు కొంచెం వాటర్, ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకుందాము. కారం ఎప్పుడైనా లాస్ట్లో యాడ్ చేసుకుంటే మనకి కారం కరెక్ట్గా ఉంటుంది. కొంచెం ధనియాల పొడిని నేను యాడ్ చేశాను, అది ఆప్షనల్. ఇంకా కర్రీ అయ్యేలోపు ఈ చపాతీని ప్రిపేర్ చేసుకొని ఒకవైపు కాల్చుకుంటాము. అయ్యో, ఈ చపాతీ విధానం ఎలా అంటే, ఫస్ట్ ఒక గిన్నెలో పిండి తీసుకొని దాంట్లో వేడి నీళ్ళు, ఆయిల్, ఉప్పు కొంచెంగా వేసుకొని వాటిని నీట్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉండలుగా చేసుకొని ఇలా రౌండ్గా తిక్కి పెన్నం మీద వేసి ఇటు అటు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే అందరూ డైటింగ్ చేస్తున్నారు కాబట్టి ఈ లైట్ ఫుడ్ని నైట్ టైం తిని మన వెయిట్ని కొంచెం వరకు కంట్రోల్ చేసుకోవడానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి హెల్తీ ఫుడ్ టేస్టీతో పాటు కావాలి అంటే GBM ఫుడ్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. 5 మినిట్స్లో ఈజీగా చేసుకుంటే కర్రీస్ని ఇంకెన్నో మీకోసం పెట్టబోతున్నాము.